చాలా సంతోషమైన దినమండి. సో ఇవాళ రోజు గురువుల వారు పెద్దలు శ్రీ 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 తిరండి చిన్నజీయర్ స్వామి గారి ఆశీస్సులతో ఆయన పర్యవేక్షణలో స్వామివారి కళ్యాణం జరిగింది. సో రంగరంగ వైభవంగా కళ్యాణం ఇప్పుడే పూర్తయింది. ఇప్పుడే స్వామివారు గరుడ వాహనం పైన ఊరేగింపు ప్రారంభమవుతుంది. సో ఇవన్నీ కూడా స్వర్ణగిరీశుడు బ్రహ్మోత్సవాలలో ఒక భాగము. సో చూస్తూ చూస్తూనే స్వర్ణగిరి దేవాలయము ఒక సంవత్సరం పూర్తి చేసుకుందండి. సో ప్రతిరోజు స్వామివారికి ఒక ప్రత్యేకమైన కార్యక్రమం, హోమాలు, పూజలు అండ్ ప్రతిరోజు స్వామివారిని ఒక వాహనం పైన ఊరేగింపు ఉంటుంది. సో 28వ తారీఖు నాడు బ్రహ్మోత్సవాల చివరి రోజు అండి. సో ఆ రోజు గురువుల వారు పెద్ద జీయర్ స్వామి గారు విచ్చేయడం జరుగుతుంది. ఆ రోజు సందర్భంగా సాయంత్రం రథయాత్ర ఉంటుంది స్వామివారిది. ఆ రథయాత్రతో బ్రహ్మోత్సవాలు మొత్తంగా పూర్తవుతాయి. అండ్ రాబోయే రోజుల్లో స్వర్ణగిరీశుడికి ఒక బంగారు రథంని ఏర్పాటు చేస్తున్నామండి దాతల సహాయంగా. దాదాపు 20 దాతలు ఆల్రెడీ ముందుకొచ్చి వాళ్ళ సహకరించారు. సో ఈ వచ్చే బ్రహ్మోత్సవాల్లో స్వామివారిని బంగారు రథపైన ఊరేగింపు ఉంటుందని కోరుకుంటున్నాం. జై శ్రీమన్నారాయణ.